ఇవాళ అచ్చంపేటలో బిఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకుల సమావేశం పెట్టాలని నిర్ణయించుకొని ఇక్కడికి రావడం జరిగింది. వస్తున్నప్పుడు ముఖ్య నాయకుల కాడికి సమాచారం ఇవ్వండి అని చెప్పడం జరిగింది. కానీ వాళ్ళు వాట్సాప్లో వివిధ ప్రసార మాధ్యమాల్లో తెలుసుకొని సుమారుగా 400-500 మంది స్వచ్ఛందంగా వచ్చారు. ఇక్కడ కొన్ని రాజకీయ పరిస్థితులు 2-3 రోజులుగా జరుగుతున్న వెంటనే మీ అందరికీ తెలుసు. ఇక్కడ ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే ఓల బాలరాజు గారు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. అధిష్టానం సూచన మేరకు ఇక్కడ ముఖ్య నాయకులతో సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళందరికీ మనోధైర్యాన్ని కల్పించే విధంగా నాకు బాధ్యత అప్పచెప్పారు. ఇలా వారు పార్టీ మారుతున్న క్రమంలో అచ్చంపేటకు సంబంధించిన గులాబీ సైనికులు ఎవరు పార్టీ వీడము, మేము రాము, మీరు ఎవరిని అడిగి నిర్ణయం తీసుకున్నారు, ఇప్పటికైనా మీ నిర్ణయాన్ని మార్చుకోవాలని చెప్పి వాళ్ళే పార్టీ క్యాడరే వారికి నచ్చజెప్పడం జరిగింది. అంటే పార్టీ ముఖ్యం, పార్టీ కొరకు పనిచేస్తామని చెప్పి ఇలా స్వచ్ఛందంగా వాళ్ళు ఫోన్ చేసి కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి ఫోన్ చేసి, సార్ మేము ఎవరు పార్టీ మారతలేము, మీరు ఎవరైనా పంపించండి, మేమందరం ఒకతాటిపై ఉన్నాం, కేసీఆర్ గారి నాయకత్వం పనిచేయడానికి సన్నద్ధంగా ఉన్నామని చెప్పి వాళ్ళే స్వయంగా ఫోన్ చేశారంటే క్యాడర్ ఒక పార్టీ పట్ల ఎంత నిబ్ధ కలిగిన నాయకత్వం ఉందో ఈ ప్రాంతంలో అర్థం చేసుకోవచ్చు. దేశ చరిత్రలో ఎక్కడైనా సరే అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కానీ మాజీ ఎమ్మెల్యే కానీ పార్టీ మారుతున్నప్పుడు ఇంతో అంత కొంత క్యాడర్ పోతారు. కానీ చరిత్రలో మొదటిసారి ఏ ఒక్క నాయకుడు ఒక పార్టీని మారడానికి ఇష్టంగా లేరు అచ్చంపేట అంటే వాళ్ళకి రియల్గా హ్యాట్సప్. ఒక నిబద్ధత కలిగినటువంటి నాయకత్వం ఇక్కడ ఉంది, మంచి పట్టు కలిగినటువంటి నాయకత్వం ఇక్కడ ఉంది.